ఓం శాంతి. మూడు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలు, స్మృతి యాత్రలో నిర్లక్ష్యంగా అవ్వకండి. స్మృతి యాత్ర ద్వారానే ఆత్మ పావనమవుతుంది. తండ్రి సర్వాత్మలకు సేవ చేసి వారిని శుద్ధంగా చేయడానికి వచ్చారు. ప్రశ్న: ఏ స్మృతి ఉండడం ద్వారా అన్న పానాదులు శుద్ధమవుతాయి? జవాబు: ఒకవేళ మేము సత్యఖండంలోకి వెళ్లేందుకు మరియు మనుషుల నుండి దేవతలుగా అయ్యేందుకు బాబా వద్దకు వచ్చాము అన్న స్మృతి ఉంటే అన్నపానాదులు శుద్ధమవుతాయి. ఎందుకంటే దేవతలు ఎప్పుడూ అశుద్ధమైన ఆహారాన్ని తినరు. మనము సత్యమైన బాబా వద్దకు సత్యఖండానికి, పావన ప్రపంచానికి యజమానులుగా అయ్యేందుకు వచ్చాము. కావున పతితంగా అశుద్ధంగా అయ్యేందుకు వీల్లేదు. ఓం శాంతి. ఆత్మిక తండ్రి ఆత్మిక పిల్లలను అడుగుతూ ఉన్నారు. పిల్లలు, మీరు ఇక్కడ కూర్చున్నప్పుడు ఎవరిని స్మృతి చేస్తారు? మన అనంతమైన తండ్రిని. వారు ఎక్కడున్నారు? వారిని ఓ పతిత పావన అని పిలుస్తారు కదా. ఈ రోజుల్లో సన్యాసులు కూడా పతిత పావన సీతారాం అని అంటూ ఉంటారు. అనగా పతితులను పావనంగా తయారు చేసే రామ రండి అని అర్థం. పావన ప్రపంచము అని సత్యుగాన్ని, పతిత ప్రపంచమని కలియుగాన్ని అంటారు అని అయితే పిల్లలు అర్థం చేసుకుంటారు. అయితే ఇప్పుడు మీరు ఇక్కడ కూర్చున్నారు కలియుగ అంతిమంలో. అందుకే బాబా మీరు వచ్చి మమ్మల్ని పావనంగా తయారు చెయ్యండి అని పిలుస్తారు. ఇక్కడ మమ్మల్ని అంటే ఎవరిని? ఆత్మను. ఆత్మయే పవిత్రంగా తయారవ్వాలి. ఆత్మ పవిత్రంగా అయితే శరీరం కూడా పవిత్రమైనది లభిస్తుంది. ఆత్మ పతితం అవ్వడంతో శరీరం కూడా పతితమైనది లభిస్తుంది. ఈ శరీరం అయితే ఒక మట్టి బొమ్మ వంటిది. ఆత్మ అయితే అవినాశి. ఆత్మ ఇంద్రియాల ద్వారా మేము చాలా పతితులుగా అయిపోయాము, వచ్చి మమ్మల్ని పావనంగా చెయ్యండి అని అంటుంది, పిలుస్తుంది. తండ్రి పావనంగా తయారు చేస్తారు. పంచవికారాల రూపీ రావణుడు పతితంగా చేస్తాడు. తండ్రి ఇప్పుడు స్మృతిని కలిగించారు. మనమే పావనంగా ఉండే వారము మళ్ళీ ఇలా ఎనభై నాలుగు జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ ఇప్పుడు అంతిమ జన్మలో ఉన్నాం. ఈ మనుష్య సృష్టి రూపీ వృక్షం ఏదైతే ఉందో తండ్రి అంటారు, నేను దీనికి బీజరూపుడు. నన్ను ఓ పరంపిత పరమాత్మ, ఓ గాడ్ ఫాదర్, నాకు ముక్తిని ప్రసాదించండి అని పిలుస్తారు. ప్రతి ఒక్కరూ తమ కొరకు అంటారు, నన్ను విడిపించండి కూడా, మరియు మార్గదర్శకుడుగా శాంతిధామమైన ఇంటికి తీసుకెళ్ళండి.
సన్యాసులు మొదలైన వారు కూడా స్థిరమైన శాంతి ఎలా లభిస్తుంది అని అంటారు. ఇప్పుడు శాంతిధామం అయితే ఇల్లు, అక్కడి నుండి ఆత్మలు పాత్రను అభినయించడానికి వస్తారు. అక్కడ కేవలం ఆత్మలే ఉంటాయి, శరీరాలు లేవు. ఆత్మలు వివస్త్రలుగా అనగా శరీరం లేకుండా ఉంటాయి. వివస్త్రగా అనగా వస్త్రాలు ధరించకుండా ఉండడం అనే అర్థం కాదు. శరీరం లేకుండా ఆత్మలు అశరీరిగా ఉంటాయి. తండ్రి అంటారు, పిల్లలు ఆత్మలైనా మీరు అక్కడ మూలవతనంలో శరీరాలు లేకుండా ఉంటారు. దానిని నిరాకారి ప్రపంచమని అంటారు. పిల్లలకు మెట్ల వరుస చిత్రంపై ఏ విధంగా మనము మెట్లు దిగుతూ వచ్చాము అన్నది అర్థం చేయించడం జరిగింది. పూర్తిగా ఎనభై నాలుగు జన్మలు పట్టింది, ఇది మ్యాక్సిమం. మరికొందరు ఒక్క జన్మ కూడా తీసుకుంటారు. ఆత్మలు పైనుండి వస్తూనే ఉంటాయి. ఇప్పుడు తండ్రి అంటారు, నేను పావనంగా తయారు చేయటానికి వచ్చాను. శివబాబా బ్రహ్మ ద్వారా మిమ్మల్ని చదివిస్తారు. శివబాబా ఆత్మలకు తండ్రి మరియు బ్రహ్మను ఆదిదేవ్ అని అంటారు. ఈ దాదాలోకి తండ్రి ఎలా వస్తారు? ఇది పిల్లలైనా మీకు మాత్రమే తెలుసు. ఓ పతిత పావన రండి అని నన్ను పిలుస్తారు కూడా. ఆత్మలు శరీరాల ద్వారా పిలిచాయి. ముఖ్యమైనది ఆత్మ కదా. ఇది ఉన్నదే దుఃఖధామం. ఈ కలియుగంలో చూడండి, కూర్చొని కూర్చొని ఉండగా అకస్మాత్తుగా మృత్యువు జరిగిపోతుంది. అక్కడ ఇలా ఎవ్వరూ రోగగ్రస్తులే అవ్వరు. దాని పేరే స్వర్గం. ఎంత మంచి పేరు. అలా అనడంతోనే హృదయం సంతోషిస్తుంది. క్రిస్టియన్లు కూడా అంటారు, క్రైస్తుకు మూడు వేల సంవత్సరాల క్రితం స్వర్గం ఉండేది అని. ఇక్కడ భారత్వాసులకైతే ఏమీ తెలియదు, ఎందుకంటే వీరు సుఖం ఎక్కువగా చూశారు, అలాగే దుఃఖము ఎక్కువగా చూస్తున్నారు, తమో ప్రధానమయ్యారు. ఎనభై నాలుగు జన్మలు కూడా వీరివే. అర్ధకల్పం తర్వాత ఇతర ధర్మాల వారు వస్తారు పైనుండి. ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు, అర్ధకల్పం దేవి దేవతలు ఉన్నప్పుడు ఇతర ధర్మాలు ఏవీ లేవు. మళ్ళీ త్రేతాలో ఎప్పుడైతే రాముడు వచ్చారో అప్పుడు కూడా ఇస్లాంలు బౌద్ధులు లేరు. మనుషులైతే పూర్తిగా ఘోర అంధకారంలో ఉన్నారు. ఈ ప్రపంచం యొక్క ఆయువు లక్షల సంవత్సరాలు అని అనేస్తారు. అందుకే మనుషులు ఈ కలియుగం ఇంకా బాల్యంలో ఉంది అని తికమక పడతారు. మీరు ఇప్పుడు అర్థం చేసుకుంటారు, కలియుగం పూర్తి అయ్యి ఇప్పుడు సత్యుగం వస్తుంది. అందుకే మీరు బాబా నుండి స్వర్గ వారసత్వాన్ని తీసుకునేందుకు వచ్చారు. మీరందరూ స్వర్గవాసులుగా ఉండేవారు. తండ్రి స్వర్గాన్ని స్థాపన చేసేందుకే వస్తారు. మీరే స్వర్గంలోకి వస్తారు. మిగిలిన వారంతా కేవలం ఇల్లు అయినా శాంతిధామానికి వెళ్ళిపోతారు. అది మధురమైన ఇల్లు. ఆత్మలు అక్కడ నివాసం ఉంటాయి. మళ్ళీ ఇక్కడికి వచ్చి పాత్రధారులుగా అవుతారు. శరీరం లేకుండానైతే ఆత్మ మాట్లాడలేదు. అక్కడ శరీరాలు లేని కారణంగా ఆత్మలు శాంతిగా ఉంటాయి. మళ్ళీ అర్ధకల్పం దేవీ దేవతలు ఉంటారు.
సూర్యవంశీయులు, చంద్రవంశీయులు, మళ్ళీ ద్వాపర కలియుగాల్లో మనుష్యులుంటారు. దేవతల రాజ్యం ఉండేది. మరి ఇప్పుడు వారు ఎక్కడికి వెళ్ళారు ఎవ్వరికీ తెలియదు. ఈ జ్ఞానం ఇప్పుడు మీకు తండ్రి ద్వారా లభిస్తుంది. ఇంకే మనుషుల్లోనూ ఈ జ్ఞానం ఉండదు. తండ్రి వచ్చి మనుషులకి ఈ జ్ఞానాన్ని ఇస్తారు. దీని ద్వారానే మనుషుల నుండి దేవతలు అవుతారు. మీరు ఇక్కడికి వచ్చినది మనుషుల నుండి దేవతలుగా అయ్యేందుకు. దేవతల అన్నపానాదులు అశుద్ధంగా ఉండవు. వారు ఎప్పుడూ బీడీలు మొదలైనవి తాగరు. ఇక్కడి పతిత మనుషుల విషయం గురించి అడగకండి, ఏమేమో తింటారు. ఇప్పుడు తండ్రి అర్థం చేయిస్తూ ఉన్నారు. ఈ భారత్ మొదట సత్యఖండంగా ఉండేది. తప్పకుండా సత్యమైన తండ్రి స్థాపన చేసి ఉన్నారు. తండ్రినే ట్రూత్, సత్యమని అంటారు. తండ్రి అంటారు, నేనే ఈ భారత్ను సత్యఖండంగా తయారు చేస్తాను. మీరు సత్యమైన దేవతలుగా ఎలా తయారు కావచ్చు అది కూడా మీకు నేర్పిస్తాను. ఎంతమంది పిల్లలు ఇక్కడికి వస్తారు. అందుకే ఈ ఇల్లు మొదలైనవి నిర్మించాల్సి వస్తుంది. అంతిమం వరకు కూడా ఇవి తయారవుతూ ఉంటాయి, చాలా తయారవుతాయి. ఇళ్లను కొనుగోలు కూడా చేస్తారు. శివబాబా బ్రహ్మ ద్వారా కార్యాన్ని చేస్తారు. బ్రహ్మ నల్లని వారైపోయారు, ఎందుకంటే ఇది అనేక జన్మల అంతిమ జన్మ కదా. వీరే మళ్ళీ తెల్లని వారు అవుతారు. కృష్ణుడి చిత్రం కూడా తెల్లగా మరియు నల్లగా ఉంది. మ్యూజియంలలో పెద్ద పెద్ద మంచి చిత్రాలు ఉన్నాయి. వాటిపై మీరు ఎవరికైనా బాగా అర్థం చేయించగలరు. ఇక్కడ బాబా మ్యూజియంలు తయారు చేయించరు. దీనిని టవర్ ఆఫ్ సైలెన్స్, శాంతి స్తంభం అని అంటారు. మనము మన ఇల్లు అయిన శాంతిధామానికి వెళ్తామని మీకు తెలుసు. మనం అక్కడి నివాసులము. మళ్ళీ ఇక్కడికి వచ్చి శరీరాన్ని తీసుకొని పాత్రను అభినయిస్తారు. పిల్లలకు మొట్టమొదట ఈ నిశ్చయం ఉండాలి, ఇక్కడ ఏ సాధు సన్యాసులు చదివించడం లేదు అని. ఈ దాదా అయితే సింధులో ఉండేవారు, కానీ ఇతనిలోకి ఎవరైతే ప్రవేశించి మాట్లాడుతున్నారో వారు జ్ఞానసాగరుడు. వారి గురించి ఎవరికి తెలియనే తెలియదు. గాడ్ ఫాదర్ అని అంటారు కూడా, కానీ వారికి నామరూపాలే లేవు. వారు నిరాకారుడు, వారికి ఏ ఆకారము లేదు అని అనేస్తారు. మళ్ళీ వారు సర్వవ్యాపి అని అంటారు. అరే పరమాత్మ ఎక్కడున్నారు అని అడిగితే వారు సర్వవ్యాపి, అందరిలో ఉన్నారు అని అంటారు. అరే ప్రతి ఒక్కరిలోనూ కూర్చున్నది ఆత్మ, అందరూ పరస్పరం భాయి భాయి కదా. మరి కణ కణంలోనూ పరమాత్మ ఎక్కడి నుండి వచ్చారు? అన్నింటిలోనూ పరమాత్మ కూడా ఉన్నారు, ఆత్మ కూడా ఉంది అని అన్నారు. పరమాత్మని తండ్రిని పిలుస్తారు. బాబా మీరు వచ్చి పతితులైన మమ్మల్ని పావనంగా తయారు చేయండి. మీరు నన్ను ఈ వ్యాపారం, ఈ సేవ చేయడానికి పిలుస్తారు.
మమ్మల్ని అందరినీ వచ్చి శుద్ధంగా చేయండి. పతిత ప్రపంచంలో నాకు నిమంత్రణ ఇస్తారు, ఆహ్వానిస్తారు. బాబా మేం పతితంగా ఉన్నామని అంటారు. తండ్రి అయితే పావన ప్రపంచాన్ని చూడనే చూడరు. పతిత ప్రపంచంలోనే మీ సేవ చేయడానికి వచ్చారు. ఇప్పుడు ఈ రావణ రాజ్యం వినాశనం అవుతుంది. మీరు ఏదైతే రాజయోగాన్ని నేర్చుకుంటారో దానితో మీరు వెళ్ళి రాజులకే రాజులుగా అవుతారు. మిమ్మల్ని లెక్కలేనన్ని సార్లు చదివించాను, మళ్ళీ ఐదు వేల సంవత్సరాల తర్వాత చదివిస్తాను. సత్యుగ త్రేతాయుగ రాజధాని ఇప్పుడు స్థాపన అవుతోంది. మొదటిది బ్రాహ్మణ కులం, ప్రజాపిత బ్రహ్మని గాయనం చేయబడుతుంది కదా, వారిని ఆడం ఆదిదేవ్ అని అంటారు. ఇది ఎవ్వరికీ తెలియదు. ఇక్కడికి వచ్చి విని మళ్ళీ మాయకు వశమయ్యేవారు కూడా చాలామంది ఉన్నారు. పుణ్యాత్మగా అవుతూ అవుతూ పాపాత్మగా అయిపోతారు. మాయ చాలా శక్తివంతమైనది, అందరినీ పాపాత్ములుగా చేసేస్తుంది. ఇక్కడ పవిత్రాత్మ పుణ్యాత్మ ఒక్కరు కూడా లేరు. దేవీ దేవతలే పవిత్రాత్మలుగా ఉండేవారు. ఎప్పుడైతే అందరూ పతితంగా అయిపోతారో అప్పుడు తండ్రిని పిలుస్తారు. ఇప్పుడు ఇది రావణరాజ్యం, పతిత ప్రపంచం. దీనిని ముళ్ళ అడవి అని అంటారు. సత్యుగాన్ని పూల తోట అని అంటారు. మొఘల్ గార్డెన్లో ఎంత మంచి మంచి ఫస్ట్ క్లాస్ అయిన పుష్పాలు ఉంటాయి. జిల్లేడు పుష్పాలు కూడా ఉంటాయి, కానీ వాటి అర్థాన్ని ఎవరు అర్థం చేసుకోరు. శివుడిపై జిల్లేడు పుష్పాలు ఎందుకు వేస్తారు? ఇది కూడా తండ్రి కూర్చొని అర్థం చేయిస్తారు. నేను ఎప్పుడైతే చదివిస్తానో అందులో కొందరు ఫస్ట్ క్లాస్ అయిన మల్లెలు, కొందరు రత్న జ్యోతులు, కొందరు జిల్లేడు పుష్పాలు కూడా ఉన్నారు. నంబర్ వారుగా అయితే ఉన్నారు కదా. దీనిని దుఃఖధామము, మృత్యులోకమని అంటారు. సత్యుగం అమరలోకం. ఈ విషయాలు ఏ శాస్త్రాలలోనూ లేవు. శాస్త్రాలనైతే ఈ దాదా చదివారు బ్రహ్మబాబా. శివబాబా శాస్త్రాలను చదివించరు. తండ్రి అయితే స్వయం సద్గతి దాత. ఎప్పుడైనా గీత గురించి ప్రస్తావిస్తారు. సర్వశాస్త్ర శిరోమణి గీతను భగవంతుడు గానం చేశారు. కానీ భగవంతుడు అని ఎవరిని అంటారు ఈ భారత్వాసులకు తెలియదు. తండ్రి అంటారు, నేను నిష్కామ సేవను చేస్తాను, మిమ్మల్ని విశ్వానికి యజమానులుగా చేస్తాను, నేను అలా అవ్వను. స్వర్గంలో మీరు నన్ను స్మృతి చెయ్యరు. దుఃఖంలో అందరూ స్మరణ చేస్తారు, సుఖంలో ఎవ్వరూ చెయ్యరు. దీనినే సుఖ దుఃఖాల ఆట అని అంటారు. స్వర్గంలో ఏ ఇతర ధర్మాలు ఉండవు, అవన్నీ తర్వాతే వస్తాయి, మీకు తెలుసు. ఇప్పుడు ఈ పాత ప్రపంచం వినాశనం అవుతుంది. ప్రకృతి వైపరీత్యాలు, తుఫానులు చాలా తీవ్రంగా వస్తాయి, అందరూ అంతమైపోతారు. తండ్రి ఇప్పుడు వచ్చి బుద్ధిహీనుల నుండి తెలివైన వారిగా తయారు చేస్తున్నారు. తండ్రి ఎంత ధనం సంపదన ఇచ్చారో అవన్నీ ఎక్కడికి వెళ్ళాయి? ఇప్పుడు ఎంత దివాలా తీసేశారు? బంగారు పిచ్చుకలా ఉన్న భారత్ ఇప్పుడు ఎలా అయిపోయింది? ఇప్పుడు మళ్ళీ పతిత పావనుడైన తండ్రి వచ్చి ఉన్నారు, రాజయోగాన్ని నేర్పిస్తూ ఉన్నారు. అవి హఠయోగాలు, ఇది రాజయోగం. ఈ రాజయోగం ఇరువురి కోసము ఉంది. ఈ హఠయోగం కేవలం పురుషులే నేర్చుకుంటారు. ఇప్పుడు తండ్రి అంటారు పురుషార్థం చేయండి, విశ్వానికి యజమానులుగా తయారై చూపించండి. ఇప్పుడు ఈ పాత ప్రపంచ వినాశనం అయితే జరిగేదే ఉంది, ఇకపోతే కొద్ది సమయమే ఉంది. ఈ యుద్ధం అంతిమ యుద్ధం. ఈ యుద్ధం ప్రారంభమైతే ఇక ఆగలేదు. ఈ యుద్ధం కూడా మీరు ఎప్పుడైతే కర్మాతీత అవస్థను పొందుతారో మరియు స్వర్గానికి వెళ్లేందుకు యోగ్యులుగా అవుతారో అప్పుడే ప్రారంభమవుతుంది. స్మృతి యాత్రలో నిర్లక్ష్యంగా అవ్వకండి అని తండ్రి మళ్ళీ మళ్ళీ అంటారు. ఇందులోనే మాయ విఘ్నాలు కలిగిస్తుంది. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం ఫస్ట్ పాయింట్, తండ్రి ద్వారా మంచిగా చదువుకొని ఫస్ట్ క్లాస్ అయిన పుష్పాలుగా అవ్వాలి. ముళ్ళ అడవిని పూల తోటగా తయారు చేయడంలో తండ్రికి పూర్తి సహాయకులుగా అవ్వాలి. సెకండ్ పాయింట్, కర్మాతీత అవస్థను ప్రాప్తి చేసుకునేందుకు లేక స్వర్గంలో ఉన్నత పదవి యొక్క అధికారాన్ని ప్రాప్తి చేసుకునేందుకు స్మృతి యాత్రలో తత్పరులై ఉండాలి, నిర్లక్ష్యంగా అవ్వకూడదు. వరదానము, తమ మస్తకంపై సదా తండ్రి ఆశీర్వాదాల హస్తాన్ని అనుభవం చేసే మాస్టర్ విఘ్న వినాశక్ భవ. గణేశుడిని విఘ్న వినాశకుడు అని అంటారు. ఎవరిలో అయితే సర్వశక్తులు ఉన్నాయో వారే విఘ్న వినాశకులుగా అవుతారు. సర్వశక్తులను సమయానుసారంగా కార్యంలో వినియోగించినట్లయితే విఘ్నాలు నిలవలేవు. మాయ ఎన్ని రూపాలలో వచ్చినా కానీ మీరు నాలెడ్జ్ఫుల్గా అవ్వండి. నాలెడ్జ్ఫుల్ ఆత్మ ఎప్పుడు మాయతో ఓడిపోలేదు. మస్తకంపై బాప్దాదాల ఆశీర్వాదాల హస్తం ఉన్నట్లయితే విజయ తిలకం దిద్దబడే ఉంది. పరమాత్ముడి హస్తము మరియు తోడు విఘ్న వినాశకులుగా చేస్తుంది. స్లోగన్: స్వయంలో గుణాలను ధారణ చేసి ఇతరులకు గుణదానమును చేసేవారే గుణమూర్తులు. అవ్యక్త ఇషారా: సదా సంతుష్టంగా ఉంటూ అందరినీ సంతుష్టంగా చేసే సంతుష్ట మణిగా కావటానికి బాప్దాదా తెలియజేస్తూ ఉన్నారు. పిల్లలు నిరంతరము సత్యమైన సేవాధారి కావాలి అని బాప్దాదా చెప్తున్నారు. కానీ పేరుకు సేవ స్వయం డిస్టర్బ్ అవుతూ సేవ చేయకపోవడమే మంచిది. ఎందుకంటే మీరు డిస్టర్బ్ అవుతారు, ఇతరులను డిస్టర్బ్ చేసే సేవ చేయడం మంచిది కాదు. సేవ యొక్క విశేష గుణం సంతుష్టత. ఎచ్చట సంతృప్తి లేదో స్వయంతో కానీ లేక సంపర్కం వారితో కానీ ఆ సేవ స్వయానికి ఫలాన్ని ప్రాప్తి కానివ్వదు, ఇతరులకు ప్రాప్తి కానివ్వదు. కనుక స్వయం తనను మొదట సంతుష్టమణిగా చేసుకుని తర్వాత సేవలోకి వస్తే మంచిది. లేదంటే సూక్ష్మంగా బరువు పెరుగుతుంది. ఈ బరువు ఎగిరే కళలలో విఘ్న రూపంగా అవుతుంది. ఓం శాంతి.